ఈ రోజు జాతీయ విద్యా దినోత్సవాన్ని పురస్కరించుకొని వైవి రావు సిద్ధార్థ ఉపాధ్యాయ శిక్షణ కళాశాలలో నేటి సమాజంలో మహిళల పరిస్థితి అనే అంశంపై సేఫ్ ఆర్గనైజేషన్లో సభ్యురాలు కె స్వరూప రాణి గారు ఆధ్వర్యంలో విద్యార్థుల మధ్య చర్చాగోష్ఠి జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీమతి స్వరూప రాణి గారు మాట్లాడుతూ నాటి సమాజం నుండి నేటి సమాజం వరకు స్త్రీలు ఎదుర్కొంటున్న సమస్యలు వివరించారు. అనంతరం విద్యార్థుల మధ్య చర్చ నిర్వహించడం జరిగింది.
బయటకు వెళ్ళి వాళ్ళు వర్క్ చేసుకోవాలనుకుంటున్నా, ఎలా బతకాలనుకుంటున్నా, ఇండిపెండెంట్గా కానీ లేకపోతే ఏదైనా సర్వీస్ చేయాలనుకుంటున్నా ఫేస్ చేస్తున్న డిఫికల్టీ అయితే ఇదే. సో అండ్ ఒక ఇన్సిడెంట్ నాకు ఒకటి షేర్ చేయాలనుకుంటున్నాను. ఒక ఇన్సిడెంట్ లైక్ నేను ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి టీచ్ చేస్తాను. సో ఒక గర్ల్ స్టూడెంట్ తను నాకు షేర్ చేసిన ఎక్స్పీరియన్స్, లైక్ తనకి ఇప్పుడు ప్రజెంట్ అంటే రీసెంట్గా కాదులే, కొద్ది లాంగ్ బ్యాక్ జరిగిన స్టోరీ. సో తనకి ఒక ఎక్స్పీరియన్స్ నాకు షేర్ చేసింది. ఇంటర్మీడియట్ తనకి ఒక మ్యాథ్స్ పేపర్ సప్లీ ఉంది. తను బాగా చదివే స్టూడెంట్ యాక్చువల్గా. ఎందుకు సప్లీ ఉంది అన్నది నాకు అర్థం కాలేదు. ఎందుకు సప్లీ ఉంది ఏంటి అనేది తను నాకు విడిగా తన సినారియో are story explain చేసినప్పుడు అర్థమైంది. Like because of her faculty in her college physical abuse వల్ల తను క్లాసెస్కి వెళ్లకుండా భయపడి క్లాసెస్కి వెళ్లకుండా ఆగిపోయి she scored around 80% without maths paper. Her score was around 80%. అంటే లైక్ ఒకవేళ తను ఆ పేపర్ కూడా రాసుంటే she would not come for supply. అంటే she lost an year, she got a trauma, she got pain, everything for nothing, just because of one faculty. ఇది కంప్లైంట్ కూడా ఇచ్చారు, వాళ్ళ కాలేజ్లో కంప్లైంట్ ఇచ్చారు. It became a news again. కాకపోతే but none of her supported, none of the people supported her. She faced all this. అంటే ఎందుకు, దేనివల్ల? ఓకే, ఇక్కడున్న like not all men, but every time it's being men. వీళ్ళు అంటే అందరికీ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఇంట్లో కానీ లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్లో కానీ ఉమెన్ ఉంటారు. People respect them, people try to take care of them. But మిగతా వాళ్ళని ఎందుకని మిగతా అవుట్ సైడ్ ఉమెన్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు ఆ పర్స్పెక్టివ్లో ఉండట్లేదు అన్నది ఇక్కడ పాయింట్ అవుతుంది. నాకు తెలిసి ఇప్పుడు వాల్యూ ఎడ్యుకేషన్ అని ఎబిలిటీ ఎన్హాన్స్మెంట్ కోర్స్ కింద గ్రాడ్యుయేషన్లో మేబీ అందరూ చదువుంటారు ఎట్ సమ్ పాయింట్. సో ఎలా అయితే వాల్యూస్ అనేవి తెలుసుకోవాలో ఇంకా ముందే, అంతకంటే ముందే మేబీ స్కూల్స్లో కానీ లేకపోతే in different forms or different formats people should know, especially men should know. Like ఇందాక మన ఫ్రెండ్ ఇక్కడ చెప్పింది, like women should be able to handle situations, learning martial arts కానీ అట్లాంటి సెల్ఫ్ డిఫెన్స్. అంటే సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకుంటే కానీ సర్వైవ్ అవ్వలేని పరిస్థితిలో ఉంటున్నాం మనం. ఆ సిచ్యువేషన్ కూడా రాకుండానే మనకి ఇంకా ముందే మైండ్ సెట్స్ అన్నవి ట్యూన్ అవ్వాలి. So this is what I feel. Thank you.